మనకి మరొక గిఫ్ట్ రాబోతుందంట చూడండి ఒకసారి. ఈ హెచ్ఎంపీవీ గుప్పేట చైనా, సామాజిక మాధ్యమాల్లో కథనాలు హల్చల్, కొట్టిపడేసిన డ్రాగన్. పోయినసారి కూడా ఈ కరోనా అన్నప్పుడు ఇట్టనే కొట్టిపడేశారు వీళ్ళు. వీళ్ళని నమ్మలేం బాబోయ్. వాళ్ళు ఏమీ లేదు అన్నారంటే గ్యారంటీగా ఉన్నట్టే అక్కడ ఏదో ఒకటి. హెచ్ఎంపీవీ గుప్పెట చైనా కొట్టిపడేశారంట మరి చైనా వాళ్ళు. కానీ చెప్తున్నాం కదా వాళ్ళు నమ్మలేమని. అప్పుడు కరోనా అప్పుడు కూడా ఏ అట్లాంటిది ఏం లేదన్నారు. చివరికి వాళ్ళు WHOకి ఇన్ఫార్మ్ చేసేపటికి ప్రపంచం మొత్తం వ్యాపించిపోయింది అది. చైనాలోని హ్యూమన్ మెటానిమో వైరస్ HMPV సహా పలు శ్వాసకోశ వ్యాధులు విజృంభిస్తున్నాయన్న వార్తలు కలకలం సృష్టిస్తున్నాయి. దీని తీవ్రతకు దేశంలో ఆరోగ్య అత్యవసర పరిస్థితి విధించారంటూ సామాజిక మాధ్యమాల్లో కథనాలు వెల్లువెత్తుతున్నాయి. ఈ వార్తలను చైనా ప్రభుత్వం ఖండించింది. గుర్తు తెలియని మూలాల నుంచి వచ్చిన ఓ రకం నిమోనియా సహా శీతాకాలంలో వచ్చే వ్యాధులపై పర్యవేక్షణకు ఒక వ్యవస్థను చైనా ఇటీవల అమల్లోకి తెచ్చింది. ఆ తర్వాత నుంచి హెచ్ఎంపీవీపై సామాజిక మాధ్యమాల్లో పోస్టులు వెల్లువెత్తున్నాయి. వీటి ప్రకారం ఈ ఇన్ఫెక్షన్లను చైనాలో వేగంగా వ్యాప్తి చెందుతున్నాయి. చిన్నారులు, వృద్ధుల ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఇన్ఫెక్షన్ల తాకిడికి ఆసుపత్రులు కిక్కిరిసిపోతున్నాయి. మరణాల సంఖ్య కూడా ఎక్కువగానే ఉంది. గత నెల 16 నుంచి 22 మధ్య దేశంలో శ్వాసకోశ ఇన్ఫెక్షన్లు పెరిగిపోయాయి. Influenza A, mycoplasma pneumonia, COVID-19 వైరస్లు కూడా వేగంగా వ్యాప్తి చెందుతున్నాయి. నిమోనియా, వైట్ లంగ్ కేసులతో పిల్లలు హాస్పిటల్లో నిండిపోతున్నారు. అయితే ఇక్కడ ఒక చిన్న విషయం చెప్పదలుచుకున్న ఈ సందర్భంగా, ఇండియాలో కూడా ఇప్పటికీ కరోనా కేసులు నమోదు అవుతానే ఉన్నాయి. మనకి కూడా నెలకో 2 నెలలకో 3 నెలలకో కరోనా వచ్చి పోతుంది, మనకి తెలియట్లా అంతే. కాకపోతే అది మన ఇండియాలో ఒక సాధారణ ఫ్లూగా మారిపోయింది. ఎందుకంటే మనం తినే ఫుడ్ హ్యాబిట్స్ అలా ఉంటాయి కాబట్టి అవి మనల్ని ఏం చేయలేకపోయింది. అయితే ఇక్కడ ఇప్పుడు ఈ కొత్త వైరస్ ఏందో చూద్దాం దీనిపైన. అసలు ఏంటి హెచ్ఎంపీవీ అంటే, హెచ్ఎంపీవీ ఇన్ఫెక్షన్ లక్షణాలు COVID-19, flu, ఇతర శ్వాసకోశ రుగ్మతలు పోలి ఉంటాయి. దగ్గు, జ్వరం, ముక్కారటం, గొంతు నొప్పి వంటివి కనిపిస్తాయి. ఇవి కామన్ మనకి. ఈ దగ్గు, జ్వరం, గొంతు నొప్పి ఏ వైరస్ వచ్చినా ఏ వ్యాధి వచ్చినా అందులో ఫస్ట్ ఉండే ఇయే. వైరస్ తీవ్రత ఎక్కువగా ఉన్న వారిలో బ్రాంకైటిస్, నిమోనియాకు దారితీయచ్చు. ఇన్ఫెక్షన్ సోకిన 3-6 రోజుల్లోపు లక్షణాలు బయటపడతాయి. ఇది ఎక్కువగా శ్వాస ఇన్ఫెక్షన్, కొన్నిసార్లు దిగువ శ్వాస ఇన్ఫెక్షన్ కూడా కలిగించే అవకాశం ఉంటుంది. దీనివల్ల నిమోనియా, ఆస్తమా తీవ్రం కావడం వంటివి కూడా చోటు చేసుకోవచ్చు. చిన్నారులు, వృద్ధులు, రోగనిరోధక శక్తి తక్కువ ఉన్న వారిలో ఇది తీవ్ర అనారోగ్యం కలిగించే అవకాశం ఉంటుంది. సో గతంలో కోవిడ్లో ఎలాంటి లక్షణాలు అయితే ఉన్నాయో అవే ఇక్కడ కనపడుతున్నాయి. దీని వ్యాప్తి ఎలా జరుగుతుంది అంటే దగ్గు, తుమ్మటం, వీటి ద్వారా వచ్చే తుంపర్ల వల్ల. సేమ్ కోవిడ్ ఫ్యామిలీ నుంచి వచ్చింది ఇది కూడా. వైరస్ బారిన పడిన వ్యక్తులతో సన్నిహితంగా మెలగటం, కరచాలనం చేయటం, వైరస్ వ్యాపించిన ప్రాంతాలను తాకిన చేతులతో నోరు, ముక్కు, కళ్ళు తాకినప్పుడు. అదండి పరిస్థితి. మరి దీనికి నివారణ ఎలా? తరచూ సబ్బుతో కనీసం 20 సెకండ్ల పాటు చేతులు కడుక్కోవాలి. శుభ్రం చేసుకుని చేతులతో కళ్ళు, ముక్కు, నోటిని తాకూడదు. ఇన్ఫెక్షన్ బారిన పడిన వ్యక్తులు దూరం పాటించాలి. జలుబు లక్షణాలు ఉన్నవారు మాస్క్ ధరించాలి. దగ్గు, తుమ్ము వచ్చేప్పుడు నోరు, ముక్కు కవర్ చేసుకోవాలి. వైరస్ సోకిన వాళ్ళు బయట తిరగకూడదు.
అయితే చికిత్స ఏమన్నా ఉందా అంటే ప్రస్తుతానికి మనకి హెచ్ఎంపీవీకి నిర్దిష్టంగా ఎలాంటి యాంటీవైరస్ చికిత్స లేదు. దీనికి టీకా ఇంకా అభివృద్ధి చేయలేదు. వ్యాధి లక్షణాలకు అనుగుణంగా వైద్య సంరక్షణ అందించాల్సి ఉంటుంది. అంటే దగ్గు వస్తే దగ్గు మందు, జలుబు వస్తే జలుబు మందు, జ్వరం వస్తే జ్వరం మందు వేయటం తప్ప ప్రత్యేకించి దీనికి కూడా కరోనాలాగా ఎటువంటి మందులు లేవు. మళ్ళీ ఇప్పుడు నా ఇంకో కొత్త భయం ఏంటయ్యా అంటే మళ్ళీ ఇది ఎక్కడ వ్యాపిస్తే మళ్ళీ ఎక్కడ లాక్డౌన్లు పెడతారో నాకు భయం కూడా పెద్దగా లేదు. కానీ నా ప్రధాన భయం ఏంటంటే మళ్ళీ ఇంకో వ్యాక్సిన్ యాడ్ తీసుకొచ్చి మనకి వేస్తారని భయం. గతంలో ఇబ్బడి ముబ్బడిగా అడ్డదిడ్డంగా వేగంగా అనుమతులు తీసుకొచ్చి కరోనా వ్యాక్సిన్లు మనందరికీ వద్దురా బాబు అన్నే వేశారు. ఈ కరోనా వ్యాక్సిన్ల వల్లే కదా చిన్న చిన్న పిల్లలకి హార్ట్ అటాక్లు వస్తున్నాయి ఈ మధ్యకాలంలో. 20 ఏళ్ళ వాళ్ళకి, 30 ఏళ్ళ వాళ్ళకి, 15 వాళ్ళకి అందరూ హార్ట్ అటాక్లు చచ్చిపోతున్నారు ఈ వ్యాక్సిన్ల వల్లే కదా. మరోసారి ప్రపంచం ఇలాంటి ప్రమాదం ముందుందంట. ఇప్పటి నుంచే జాగ్రత్తలు తీసుకుంటాను నాయన. ఇప్పుడు ఈ చేతులు కడుక్కోవటాలు ఇలాంటివన్నీ మనకి కరోనా అప్పుడు అలవాటు అయింది, మళ్ళీ మర్చిపోయి ఉంటారు. మళ్ళోసారి తిరిగి రీస్టార్ట్ చేయండి. తీరా నాకు తెలిసి చైనాలో అంత తీవ్రంగా ఉందంటే మన ఇండియా రావడానికి పెద్ద టైం పట్టదు, చాలా ఫాస్ట్గా వస్తాయి. గతంలో కూడా ప్రపంచం మొత్తం లాక్డౌన్ పెట్టాక లాస్ట్కి పెట్టాం మనమే. కాబట్టి మన జాగ్రత్తలో మనం ఉండాలి ఇప్పటి నుంచే. ఈ చైనా వాళ్ళు రోజు కోటి తీసుకొచ్చి మన నెత్తిన పెడుతున్నారు, బతకనిచ్చేయట్లేరు మనల్ని వీళ్ళు.